అమ్మకు అమ్మ నూట నాలుగు కిలోలు బరువు, sugar, B P, thyroid, heart patient. Sugar two eighty ఉండాలి ఎప్పుడు తిన్నా. థైరాయిడ్ వన్ ఫిఫ్టీ టాబ్లెట్ వాడుతుంది. ఇక నడవాలంటే మోకాలు నొప్పి ఉండే, బరువు ఉందని నడవనికి శాతక బాత్రూమ్ పోయి ఇట్లా రావాలి. కరెక్ట్ ఫిఫ్టీన్ నుంచి ట్వంటీ డేస్ విఆర్ ఫోర్ ఫస్ట్ నేను వాడిన, ఫస్ట్ వన్ వన్ వాడిపించిన, దాని తర్వాత టూ చేసిన చేసిన తర్వాత ఫిఫ్టీన్ నుంచి సిక్స్టీన్ డేస్ లా కరెక్ట్ అమ్మ లే- లేచి తిరుగుతుంది. కుర్చీలకి లేవాలంటే ఇట్లా భయం అవుతుంది, లేవని నడుస్తుంది. ఫస్ట్ టైం ఎయిట్ ఇయర్స్ లా మా family doctor Suman Reddy, Gautami hospital, eight years లా ఎప్పుడు డాక్టర్ వితౌట్ టెస్ట్ గోళీలు రాయకుండే. మొన్న నెలకైనా ముందు వితౌట్ టెస్ట్ గోళీలు రాయి. ఎందుకు రాయకుండు? H B one H B one C six point eight వచ్చింది. షుగర్ అనేది నార్మల్. తిన్న తర్వాత నైన్టీ టూ షుగర్ ఉంది.
అంటే అంతకుముందు ఇన్సులిన్ వాడుకునేవాడు.
లేదు, షుగరే Milligram three zero point five tablet. దానికైనా ముందు నైన్ పాయింట్ ఫైవ్ ఉంటే దేవుని దయ వల్ల సిక్స్ పాయింట్ ఎయిట్ వచ్చింది. రెండోది
Nine point five నుండి
సిక్స్ పాయింట్ ఎయిట్ వచ్చింది.
సూపర్.
రెండోది మోకాలు నొప్పి పోయింది. మూడోది థైరాయిడ్ గోళీ వన్ ఫిఫ్టీ వాడుతుండే అమ్మ, వన్ ట్వంటీ ఫైవ్ వాడుతుంది. షుగర్ గోళీ, థైరాయిడ్ గోళీ ఒక దినం ఇడిచిపెట్టి ఒక దినం తింటుంది ప్రస్తుతం విఆర్ ఫోర్ తో. దానికైనా ఎక్కువ కావాలి. మూడోది నాదే టెస్ట్ కూడా లేదునా, మా బాబు లెవెన్ ఇయర్స్ ఉంటాడు. మా బాబుకు మూత్రం ఏడ మూత్రం చేస్తే చీమలు పడుతున్నాడు. డాక్టర్ పోయినా షుగర్ చెక్ చేపించిన, నాకు తినక ముందు తినదు ఏం లేదు. ఏం కాదంటే గ్లూకోజ్ పోతుందంటే దానికి ఏం చేయాలని ఏం చేయలేదు. పదిహేను నుంచి ఇరవై దినాలు వాడిపించిన విఆర్ ఒకటే క్లాస్. దాని తర్వాత మళ్ళీ టెస్ట్ చేపించిన, ఏడా అంటే ఆడ మూత్రం చేపించి చీమలు అనేది మనం door to door V R four పంపిస్తాము. వాళ్ళకు కూడా మంచి చేయాలని ఉద్దేశంతో.